ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు అనేవి ఇందులో వేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ అనేది హాట్ వాటర్లో ముందుగా నేను ఈ విధంగా చేసి నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల లోపల పురుగులు ఏమున్నా అవి పోతాయి అన్నమాట. 2 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. ఈ విధంగా అయినప్పుడు కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకుని, ఇది నా ఫస్ట్ వీడియో అండి, ప్లీజ్ కీప్ సపోర్టింగ్. యూట్యూబ్లో వీడియో పెట్టిన వెంటనే డబ్బులు వచ్చేస్తాయి అవన్నీ ఊరికే చెప్తారు, కానీ దీని వెనక చాలా కష్టం ఉంటుందండి. వంటలు ఒకవైపు కుక్ చేసుకొని ఇంకొక వైపు వీడియో తీయడం చాలా కష్టం. వీడియోస్ బాగా చూస్తాం, వీడియోస్ చేయడానికి ఎంత కృషి ఉంటుందో అవి చేస్తే కానీ తెలియదు. టమాటాలు మగ్గడానికి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము వేడి నీటిలో వేసుకున్న ఈ క్యాబేజీ అనేది ఇందులో వేసుకోవాలి. సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని కొంచెంసేపు అవన్నీ కలిసేటట్లు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో బాగా మగ్గని సరిపడా కారం ఈ విధంగా కొంతసేపు దీన్ని బాయిల్ అవ్వనివ్వాలి.